దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord. అనుకున్న ప్రకారంగా మరి లేవీకాండం గురించి మనము క్విజ్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ క్విజ్ని కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల జరగదేమని భావించాను. అయినా దేవుడు మరలా ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ క్విజ్ని మరలా ప్రారంభించుటకు, జరిపించుటకు దేవుడు సహాయం చేశారు. అలాగనే గమనించండి, ప్రతి నిర్గమకాండం కూడా 25 ప్రశ్నలు ఇచ్చాము. 25 ప్రశ్నలు రాసిన వారికి పరిశుద్ధ గ్రంథము ఇవ్వాలని, అలాగనే 20 ప్రశ్నలకు సరైన సమాధానం రాసిన వారికి ఏదో ఒక బహుమానము, మరొక బహుమానం ఇవ్వాలని తలంచాము. అయితే ఈసారి లేవీకాండము చాలా కష్టమైనటువంటి సబ్జెక్ట్. అందుకనే ఇందులో మీకు 5 ప్రశ్నలు తగ్గించి 20 ప్రశ్నలకు మేము తీసుకొని వచ్చాము. 20 ప్రశ్నలు, అన్ని ప్రశ్నలు 20 ప్రశ్నలు ఇవ్వబడుతున్నాయి మీకు. 20 ప్రశ్నలకు సరైన సమాధానం రాసిన వారికి పరిశుద్ధ గ్రంథము మేము మీకు ఇస్తాము. ఒకవేళ దూర ప్రాంతం అయితే మేము కొరియర్ ద్వారా మీకు పంపిస్తాము. వీటిల్లో 15 ప్రశ్నలు సరైన సమాధానం రాసిన వారికి కూడా ఏదో ఒక బహుమానాన్ని మేము మీకు పంపిస్తాము. కేవలము లేవీ కాండము కొంచెము బహుగా కష్టతరంగా ఉంటుందనేటువంటి ఆలోచనతో మేము ఇది చేస్తున్నాము. మరొక విషయం ఏమిటంటే, ఒక గమనిక ఏమిటంటే, మేము ఆన్లైన్ బైబిల్ క్విజ్ని కరోనా కాలం నుంచి మేము ప్రారంభించాము. కొన్ని అనివార్య కారణం వల్ల మధ్యలో చాలా వరకు మేము గ్యాప్ ఇచ్చాము. ఇక నుంచి ప్రతి నెల చివరి ఆదివారములో బైబిల్ క్విజ్ అనేది మేము నిర్వహిస్తాము. గమనించండి, వరుసగా బైబిల్ని మేము ఇప్పుడు లేవీయకాండం పెడుతున్నాము. తర్వాత సెప్టెంబర్ నెలలో లేవీయకాండం, తర్వాత సంఖ్యాకాండము, తర్వాత ద్వితీయోపదేశకాండము, తర్వాత యెహోషువ, ఇలాగా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క బైబిల్ బుక్ని మేము బైబిల్ క్విజ్ ద్వారా నిర్వహిస్తాము. ఇది గమనించండి. రెండవ విషయం ఏమిటంటే, మన మనస్సాక్షి ధర్మశాస్త్రము. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మేము మీకు బైబిల్ చూసుకునే వెసులుబాటు కూడా కల్పిస్తున్నాము. నెల రోజులు మీకు సమయం ఉంటుంది. ఎందుకంటే తదుపరి బుక్కు ఏ యొక్క బుక్ మీద క్విజ్ నిర్వహిస్తుందో మీకు తెలుసు.
అందుకే నెల రోజుల సమయం ఉంటుంది. అలాగనే మేము వీడియో పోస్ట్ చేసినటువంటి సమయంలో మీరు బైబిల్ కూడా తీసుకొని చెప్పవచ్చు అనేటువంటి వెసులుబాటు కూడా మేము మీకు కల్పిస్తున్నాము. దయచేసి ఎవరు కూడా ఇతరమైన మార్గాల ద్వారా ఈ ఆన్సర్లు చూసి వెంటనే రాయాలనేటువంటి తలంచవద్దు దయచేసి. ఎందుకంటే మా యొక్క ఉద్దేశం మీరు బైబిల్ చదవాలి, ఈ క్విజ్ ద్వారానే మీరు బైబిల్ చదువుతారనే ఉద్దేశంతో మీ కార్యక్రమం నడుపుతున్నాము. మీరు అలా కాక ఇంటర్నెట్ ఉపయోగించి చేస్తే మా యొక్క ప్రయాస వ్యర్థమవుతుంది. దేవుడు మాలో పెట్టినటువంటి ఆ తలంపు కూడా వ్యర్థపరిచినటువంటిగా వారుగా ఉంటున్నారు. అలాగా కాకుండా దయచేసి మీరు మీకున్న జ్ఞానం చేత ఈ క్విజ్లో మీరు పార్టిసిపేట్ చేయాలని మేము నమ్ముతున్నాము, మేము కోరుచున్నాము, మేము మిమ్మల్ని ప్రేమతో హెచ్చరిస్తున్నాము కూడా. గమనించండి, ఎటువంటి ఇంటర్నెట్ సహాయం మీరు తీసుకోనకుండా కేవలము మీ బైబిల్లో మీరు చూసి ఈ ప్రశ్నలకు ఆన్సర్ను మీరు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి ఈ మనమని మీరు స్వీకరించండి. మూడవదిగా ఏమిటంటే, వాస్తవానికి మీకు చాలా సమయం ఇస్తున్నాం కాబట్టి ఈ వీడియో కంపల్సరీగా మేము గంట ముందే రిలీజ్ చేయాలి. 7 గంటలకు రిలీజ్ చేసి 8 గంటల లోపలే మీ ఆన్సర్ మేము తీసుకోవాలి. కానీ నాకున్న సమయాన్ని బట్టి నేను ఒక గంట ముందు కావచ్చు, 2 గంటల ముందు కావచ్చు, మేము మీకైతే మధ్యాహ్నం కావచ్చు వీడియో అనేది మీరు రిలీజ్ చేస్తాము. మ్యాక్సిమం సాయంత్రం లోపు మీకు ప్రతిసారి సాయంత్రం లోపే వీడియో రిలీజ్ చేస్తాము. 1 అవరే కాకుండా ఒక 4 గంటలప్పుడు, 5 గంటలప్పుడు రిలీజ్ చేయడానికి మేము ప్రయాసపడుతున్నాము. దీనికంటూ అంటే వాస్తవానికి మీకు 1 అవర్ మాత్రమే మీకు ఇవ్వాలి, ఒక గంట మాత్రమే ఇవ్వాలి. అంతకుమించి ఎక్కువ ఇస్తున్నాం కాబట్టి సరైన సమయాన్ని మేము మీకు విడుదల చేసే సమయాన్ని కరెక్ట్గా మేము చెప్పకపోవచ్చు. కానీ కంపల్సరీగా 7 గంటల నుంచి 8 గంటల వరకు మీకు సమయము, 8 గంటల తర్వాత లోపులోనే మీరు మాకు పంపించేటువంటి ఆన్సర్స్ని మేము స్వీకరించి దాని ప్రకారమే మొదటి బహుమతి ఎవరికి ఇవ్వాలనేది మేము ఆలోచిస్తాము. మరి లేవీయకాండము మనం నిర్గమకాండం చేసాము, ఎవరు కూడా రీచ్ అవ్వలేదు. అందుకని ఈసారి 20 క్వశ్చన్లు కుదించడం జరిగింది. అంత మాత్రమే కాదు, ఈ 20 క్వశ్చన్లో కూడా మీకు ఆప్షన్లు కూడా తగ్గించాము. కేవలం ఏ, బి అనేటువంటి 2 ఆప్షన్లే మేము మీకు ఇచ్చాము. అందువల్ల మీరు గమనించండి, దీనికి మీరు చూడండి, మాకు ఆన్సర్లు పంపించాల్సినటువంటి సమయము ఎప్పుడు అంటే 8 గంటల లోపులోనే, ఆదివారం సాయంత్రం రాత్రి 8 గంటల లోపులోనే మీరు ఈమెయిల్ నెంబర్ ఇచ్చాము, ఈమెయిల్ ఇచ్చాము.
జస్ట్ కొంచెం నీకుంటే చేసేది.
అలాగనే మొబైల్ వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాము. మీరు మాకు దాని ద్వారా మాకు ఏవో ఆన్సర్ను పంపించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాము. ఇప్పుడు మనము బైబిల్ క్విజ్ని ప్రారంభించుదాం.
మోషే ఎవరెవరికి స్నానం చేయించెను? మోషే ఎవరెవరికి స్నానం చేయించెను? ఏ అహరోనుకు మరియు తన కుమారులకు. ఏ అహరోనుకు మరియు తన కుమారులకు. బి యెహోషువకు. గమనించండి, ఇవి 15 ప్రశ్నలు ఉంటాయి. ఈ 15 ప్రశ్నలో మీకు ఏ అనలాగా బి రెండు ఆప్షన్లు ఉంటాయి. మీకు ఏది సరైన సమాధానం అనిపించిందో దాన్ని మీరు బ్రాకెట్లో నింపగలరు. రెండవ ప్రశ్న, యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తీసుకొని వచ్చినది ఎవరు? యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తీసుకొని వచ్చినది ఎవరు? మూడవ ప్రశ్న, ఎవరిని యాజకుడు పెండ్లి చేసుకొనకూడదు? ఎవరిని యాజకుడు పెండ్లి చేసుకొనకూడదు? రెండవ ప్రశ్నకు మీకు ఆప్షన్స్ చెప్పలేదనుకుంటా. యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తీసుకొని వచ్చినది ఎవరు? ఏ అహరోను కుమారులు, బి మిర్యాము. ఏ అహరోను కుమారులు, బి మిర్యాము. మూడో ప్రశ్న, ఎవరిని యాజకుడు పెండ్లి చేసుకొనకూడదు? ఎవరిని యాజకుడు పెండ్లి చేసుకొనకూడదు? ఏ పెనిమిటి విడనాడిన స్త్రీని, బి వ్యభిచారించు స్త్రీని. ఏ పెనిమిటిని విడనాడిన స్త్రీని, బి వ్యభిచారించు స్త్రీని. నాలుగవ ప్రశ్న, భూమికి మహావిశ్రాంతి కాలము ఏ సంవత్సరము? భూమికి మహా విశ్రాంతి కాలము ఏ సంవత్సరము? ఏ 7వ సంవత్సరము, బి 14వ సంవత్సరము. ఏ 7వ సంవత్సరము, బి 14వ సంవత్సరము. ఐదవ ప్రశ్న, భూమి నాదని ఎవరన్నారు? భూమి నాదని ఎవరన్నారు? ఏ దేవుడు, బి అపవాది. ఏ దేవుడు, బి అపవాది. ఆరో ప్రశ్న, దేనిని శాశ్వత విక్రయము చేయకూడదు? దేనిని శాశ్వత విక్రయము చేయకూడదు? ఏ భూమిని, బి నరుడిని. ఏ భూమిని, బి నరుడిని. ఏడవ ప్రశ్న, దేవుడైన యెహోవా అహరోనుతో గుడారంలోనికి వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు ఏమి త్రాగకూడదని ఆజ్ఞాపించెను? దేవుడైన యెహోవా అహరోనుతో గుడారంలోనికి వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు ఏమి త్రాగకూడదని ఆజ్ఞాపించెను? ఏ ద్రాక్షరసము, మద్యం. బి ద్రాక్షరసము. ఏ ద్రాక్షరసము, మద్యం. బి ద్రాక్షరసము. సరైన ఆన్సర్ను మీరు గమనించి రాయగలరు. 8వ ప్రశ్న, మోషే అభిషేక తైలముతో ఎవరిని అభిషేకించెను? మోషే అభిషేక తైలముతో ఎవరిని అభిషేకించెను? ఏ అహరోనును, బి యెహోషువను. ఏ అహరోనును, బి యెహోషువను. 9వ ప్రశ్న, నిర్మలమైన బల్ల మీద ఎన్ని రొట్టెలు ఉన్నవి? నిర్మలమైన బల్ల మీద ఎన్ని రొట్టెలు ఉన్నవి? ఏ 12, బి 24. ఏ 12, బి 24. యెహోవాకు నైవేద్యము దేనితో అర్పించవలెను? 10వ ప్రశ్న, యెహోవాకు నైవేద్యము దేనితో అర్పించవలెను? ఏ గోధుమ పిండిదై ఉండవలెను, బి యవల పిండిదై ఉండవలెను. ఏ గోధుమ పిండిదై ఉండవలెను, బి యవల పిండిదై ఉండవలెను. గమనించండి, మేము ఈ బైబిల్ క్విజ్ ద్వారా ప్రతి ఏ ఒక్క బుక్ని మేము బైబిల్ క్విజ్ చేస్తున్నామో మరి దాని గురించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు గ్యాదర్ చేసి ఇవ్వటం జరుగుతుంది. కానీ ఈసారి నా యొక్క ఆరోగ్యము సరే లేనిది వలన కేవలము ప్రశ్నలు తయారు చేసే సమయం నాకు దొరికింది. ఈ విషయంలో క్షమించండి. మరొకసారి మీకు బుక్ ద్వారా నుంచి కొంత ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి మేము ప్రయాసపడుతున్నాం. 11వ ప్రశ్న, ఎచ్చట నుండి వేరొక అగ్ని వచ్చి అహరోను కుమారులను కాల్చివేసెను? ఎచ్చట నుండి వేరొక అగ్ని వచ్చి అహరోను కుమారులను కాల్చివేసెను? ఏ యెహోవా సన్నిధి నుండి, బి ఆకాశము నుండి. ఏ యెహోవా సన్నిధి నుండి, బి ఆకాశము నుండి. 12వ ప్రశ్న, 12 భక్ష్యాలను దేనితో వండవలెను? 12 భక్ష్యాలను దేనితో వండవలెను? ఏ గోధుమ పిండితో, బి గోధుమ యవల పిండితో. 13వ ప్రశ్న, నిర్దోషమైన కోడెదూడను దేని నిమిత్తమై అర్పింపవలెను? నిర్దోషమైన కోడెదూడను దేని నిమిత్తమై అర్పింపవలెను? ఏ పాప పరిహారార్థ బలిగా, బి అపరార్థ బలిగా. ఏ పాప పరిహారార్థ బలిగా, బి అపరార్థ బలిగా. 14వ ప్రశ్న, మొదటి నెల 14వ దినమున సాయంకాలమున యెహోవాకు ఏ పండుగ జరగవలెను? మొదటి నెల 14వ దినమున సాయంకాలమున యెహోవాకు ఏ పండుగ జరపవలెను? ఏ పస్కా పండుగ, బి పులియని రొట్టెల పండుగ. ఏ పస్కా పండుగ, బి పులియని రొట్టెల పండుగ. 15వ ప్రశ్న, మొదటి నెల 15వ దినమున ఏ పండుగ జరగవను? మొదటి నెల 15వ దినమున ఏ పండుగ జరుగును? ఏ పొంగని రొట్టెల పండుగ, బి పస్కా పండుగ. ఏ పొంగని రొట్టెల పండుగ, బి పస్కా పండుగ. ఇప్పుడు మనము రెండో పార్ట్లోకి వెళ్దాము. మీరు మాకు పంపించినటువంటి సమాధానాలను మేము పరిశీలించి ఒక 4 నుంచి ఒక 5-6 రోజులు మేము సమయం తీసుకొని మరలా దీనికి మేము కీ పేపర్, ఆన్సర్ పేపర్ మరలా వీడియో ద్వారానే మీరు రిలీజ్ చేస్తాము. మరలా మీరు రాసినటువంటి ఆ సమాధానాలు మీరు చూసుకోనండి. తర్వాత మీరు సరైనటువంటి సమాధానాలు కరెక్ట్గా రాసి మీరు అర్హులు అనిపించినప్పుడు కూడా మీకు బహుమతి అందకపోతే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. కానీ అటువంటి తప్పుదమ్మ జరగకుండా మేము 100కి 100% ప్రయత్నిస్తున్నాము. అందుకనే అందరూ మరలా మీరు అన్ని సమాధానాలు సరి చూసుకోవటానికి మరలా మరొక వీడియో కీ పేపర్ను మేము రిలీజ్ చేసి మేము పంపిస్తాము. ఒకవేళ మీ సమాధానం కరెక్ట్ అని మీకు అనిపించినప్పుడు కంపల్సరీగా అది ఒకవేళ మీకు అందుబాటులో మీరు బహుమతికి రాకపోతే మీరు మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే మేము అనవసరం ఎవరైతే గెలుపొందారో వారికి మాత్రమే మేము గిఫ్ట్ ఇచ్చి మేము అనౌన్స్ చేస్తాము. ఒక ఫోటో తీసుకొని మరలా మేము కీ పేపర్ అప్పుడు వాళ్ళ ఫోటో కూడా మేము ముద్రించడానికి మేము సమయం తీసుకుంటాము. అందుకనే కీ పేపర్ రిలీజ్ చేయడానికి కొంత 4 నుంచి ఒక వారం వరకు, ఎందుకంటే ఆ గిఫ్ట్ వారికి వెళ్ళాలి, వారి దగ్గర వెళ్ళినట్టుగా మేము ఒక ప్రూఫ్గా ఒక ఫోటో మేము తీసుకొని మరలా కీ పేపర్లో మేము బహుమతి ఇచ్చినట్టుగా మేము ఆ ఫోటోని మేము వేస్తాము. సరే, రెండో సెక్షన్లోకి వెళ్తే ఇక్కడ మీకు ఒక ఆప్షన్ ఇచ్చాము. ఈ క్రింద 5 ప్రశ్నలకు మాత్రమే సమాధానం రాయాలి. 5 ప్రశ్నలకు సమాధానం రాయండి. మీకు ఎక్కువ తెలిసిన రాసిన మాకు మంచిదే. మేము ఈ యొక్క సెక్షన్లో 7 ప్రశ్నలు మీకు ఇస్తాము. 7లో 5టికి మీరు మాత్రం సమాధానం రాయండి. మొదటి ప్రశ్న, అహరోను కుమారుల పేర్లు వ్రాయము. అహరోను కుమారుల పేర్లు వ్రాయము. రెండవ ప్రశ్న, సునాద కాలము ఏ సంవత్సరము? సునాద కాలము ఏ సంవత్సరము? మూడవ ప్రశ్న, ఏది దేహమునకు ప్రాణము? ఏది దేహమునకు ప్రాణము? నాలుగవ ప్రశ్న, నైవేద్యములన్నిటిలో ఏమి ఉండవలెను? నైవేద్యములన్నిటిలో ఏమి ఉండవలెను?
ఐదవ ప్రశ్న, దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు ఏ నూనెను తేవలనని దేవుడు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించెను? దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు ఏ నూనెను తేవలనని దేవుడు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించెను? ఆరో ప్రశ్న, అభిషిక్తుడైన యాజకుడు ఆ కోడి యొక్క రక్తములో కొంచెము ఎచ్చటికి తీసుకొని రావలెను? ఆరో ప్రశ్న, అభిషిక్తుడైన యాజకుడు ఆ కోడి యొక్క రక్తములో కొంచెము ఎచ్చటికి తీసుకొని రావలెను? ఏడో ప్రశ్న, మొదటి పంటలో ఒక పనును ఎవరి యొద్దకు తేవలనని దేవుడు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించెను? ఏడో ప్రశ్న, మొదటి పంటలో ఒక పనను ఎవరి యొద్దకు తేవలనని దేవుడు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించెను? మంచిది. 20 ప్రశ్నలు మీకు మేము తెలియజేయటం జరిగింది. ఈ 20 ప్రశ్నలకు సమాధానం ఎవరైతే ఖచ్చితంగా సరైన సమాధానం రాస్తారో వారికి మేము పరిశుద్ధ గ్రంథాన్ని మేము పంపిస్తాము. 15 ప్రశ్నలకు సమాధానం ఖచ్చితంగా రాసిన వారికి, సరైన సమాధానం రాసిన వారికి కూడా ఏదో ఒక బహుమానాన్ని మేము పంపిస్తాము. మరి గమనించండి, మీకు ముందుగా చెప్పినట్టుగా మీ యొక్క పరిజ్ఞానాన్ని మాత్రం వాడండి. అంతకుమించి ఇంటర్నెట్ అటువంటి సదుపాయాలు మీరు వాడవద్దు. మరలా ఒక 10 రోజుల్లో, మరలా 10 రోజుల లోపలనే మేము మీరు మా పంపించినటువంటి ఆన్సర్లను చూసి వారికి మేము గిఫ్ట్ పంపించి వారికి చేరిన తర్వాత కీ పేపర్ని మేము రిలీజ్ చేస్తాము. కీ పేపర్ రిలీజ్ చేసిన తర్వాత ఎవరికైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు మాకు తెలియజేయండి. మరలా సెప్టెంబర్ చివరి ఆదివారం నాడు మరలా బైబిల్ క్విజ్ జరుగును. ఈసారి లేవీయకాండం తర్వాత గ్రంథము సంఖ్యాకాండములో నుంచి మీకు మరలా మేము ప్రశ్నలు ఇస్తాము. ఈసారి లేవీయకాండం చాలా సింపుల్గా ఉండాలని మేము చాలా సింపుల్గా రాసాము. ఎందుకంటే పోయినసారి కూడా ఎవరు ఆ బహుమతిని అందుకోలేకపోయారు. అందుకు మాకు చాలా బాధ అనిపించి ఈసారి చాలా తక్కువ ప్రశ్నలతో, తక్కువ అయినటువంటి సులువైన ప్రశ్నలతో మీ దగ్గరకు మేము వచ్చాము. దీనిని ప్రభు ద్వారా మీరు బలపొంది, ఆశీర్వాదం పొంది, ప్రభు యొక్క జ్ఞానాన్ని మీతో పాటు నేను, నాతో పాటు మీరు పొందుకొని, ప్రభు యొక్క జ్ఞానాన్ని పొందుకొని ఆయన యొక్క ఆశీర్వాదాలకు, ఆయన యొక్క ఆశీస్సులకు మనము పాత్రలు అవుదాం. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు, మీకు అందరికీ, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి, పరిశుద్ధులందరికీ దేవుడు తన యొక్క కృపను దయచేసి నడిపించును గాక. ఆమేన్.